కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎట్లున్నది?
భూభారతి వచ్చింది, ప్యూర్ పట్టం తీసుకుపోయి లావంలో వారేసిండు.
ఆ.
ఇప్పుడు మళ్ళీ చేసుకోవాలంటే పట్టా కావాలంటే వెయ్యి వేలు అవుతున్నాయి.
పట్టా ఎవరి పేరు మీద? వాళ్ళ పేరు లక్ష్మి అనే పేరు మీద ఉండే.
లక్ష్మి లక్ష్మి
ఉమ్, దాన్ని ఏమైంది? అసైన్ భూమిలో కలిపిర్రా, లెవెన్లో కలిపిర్రా,
అసెంబ్లీలో కలిపారు. మళ్ళీ మొన్న పోతే సార్ ఏం చేసిండంటే ఇప్పుడు మళ్ళీ పైసలు పెట్టి చేయించుకో అని చెప్తుండు.
మళ్ళీ రిజిస్ట్రేషన్.
మళ్ళీ ఎంఆర్ఓ ఆర్డీఓ కలెక్టర్ లెవెల్లో పోవాలంటే వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరు తిరుగుతారు?
ఆ,
వాడు చేసినవి మంచిగున్నాయి ఇవన్నీ. ఇంతకుముందు కేసీఆర్ చేసినప్పుడు ఒక రూపాయి పెట్టకుండా అది పట్టం మీద నడిచింది.
అవునా? ఆ.
ఇప్పుడు మళ్ళీ అది చేసుకోవాలంటే వాళ్ళు యాభై వేలు పెట్టి ఎడికెళ్ళి చేసుకుంటారు? లేని వాళ్ళైనా ఇది ఏమన్నా పద్ధతేనా?
ఎట్లుంది కాంగ్రెస్ వచ్చినాక రైతుల పరిస్థితి?
ఏం మంచిగా ఏది లేదు, ఏది లేదు.
ఈ తులం బంగారం వస్తానా అదే ఊర్లో? ఆ? అంతేనా? ఐదు వందల గ్యాస్
ఐదు వందలు ఐదు వందల కన్నాడు ఇప్పుడు పదకొండు వందలు వెయ్యి తీసుకునే బట్టి తొమ్మిది వందలు తీసుకునే బట్టి ఇక ఫ్రీ ఏముంది? తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై తీసుకుంటుండు. మళ్ళీ పిఎఫ్ పడుతుంది అంటారు, పడుతుందా? పడతలే.
మళ్ళా మళ్ళా పడుతుంది అంటుర్రా?
ఇరవై ఐదు వందలు ఇస్తామన్నాడు, అవి లేవు. రై రైతు బంధు ఇస్తామన్నాడు, అవి లేవు.
ఉమ్, ఉమ్.
రైతు బీమా ఇస్తాన్నాడు, ఏవి?
ఏ ఆయన స్టేజ్ల మీద అన్ని ఇస్తాను అంటాను కానీ నువ్వు ఆ, ఇస్తలేడు అంటాను. మరి ఆయన స్టేజ్ల మీద అబద్ధం చెప్తాడే ఒక ముఖ్యమంత్రి?
అన్ని అబద్ధాలే.
ఆ?
కాంగ్రెస్ తెలియందా? కాంగ్రెసే కరువే, పేరే ఉండే అది కరువు కాంగ్రెస్ అని.
అవునా?
ఇంకా దాంట్లో ఏముంది?
కాంగ్రెస్ అంటే కరువా? ఎందుకు అట్లా?
పొలాలన్నీ ఎండిపోయినాయి. ఏమన్నా పదిహేను పొలం ఎండిపోయింది, ఒక గుంట ఎండిపోలే ఉంది. ఈసారి మొత్తం ఎండిపోయినాయి.
ఎందుకు ఎండిపోయింది?
మంచి మంచి బోర్లు ఎత్తేసినాయి. కరువు, నీళ్ళు లేక భూమిలో.
ఆ. కేసీఆర్ ఉన్నాను రోజులు
మరి కేసీఆర్ పదేళ్ళు పాలన చేసిండు, పదేళ్ళు ఒక బోర్ ఎండిపోలే, ఒక్క చెరువు ఎండిపోలే, అన్నీ ఎండిపోయినాయి.
ఇవాళ చెరువులు ఎండిపోయాయి.
కాళేశ్వరం ఎన్నడూ ఖాళీ కాలే, ఈసారి మొత్తం ఎండిపోయింది.
ఆ. అసలు కాళేశ్వరం వల్ల మీకు యూజ్ లేదన్నారు కదా రైతులకు,
యూజ్ ఉండని లేకపోని చిల్లర అయితే నిండాలి కదా.
చెరువులు అయితే నింపేదా?
మరి ఏ చెరువు నింపిర్రు? వాడు చేసిన పాలనే, నువ్వు చేసింది ఏముంది? ఏం లేదు. ఢిల్లీకి ముప్పై సార్లు పోతున్నావు, వస్తున్నావు, పది రూపాయలు ఖర్చు నీతో కానీ లాభం లేదు.